అందరు నమస్తే అండి. Arunasiva@YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాదను. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో పల్నాడు జిల్లా గురజాలలో మన ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న నన్నం శృతిలయ అనే అమ్మాయి 12 సంవత్సరాలకే 10వ తరగతి పూర్తి చేసింది. అంతేకాకుండా క్లాసు టాపర్గా కూడా నిలిచింది. ఆమె తండ్రి గారు వెంకట్ గారు న్యాయవాది వృత్తిలో ఉన్నారు. తల్లి గృహిణి. ఆమె చదివే పాఠశాలలో 50 మంది 10వ తరగతి పరీక్షలు రాయగా వాళ్ళలో ప్రథమంగా నిలిచింది. కేవలం తక్కువ వయసులో 10వ తరగతి పాస్ అవ్వడం కాకుండా ఆమె 568 మార్కులతో మంచి మార్కులు తెచ్చుకొని చిన్న వయసులో అందరికీ స్ఫూర్తినిచ్చింది. ఈ సందర్భంగా ఆమెకు పాఠశాల యాజమాన్యం, తోటి విద్యార్థులు, స్థానికులు అందరూ అభినందనలు తెలిపారు. మనం కూడా ప్రతి ఒక్కరూ ఈ శృతిలయకు, నన్నం శృతిలయకు మనం అందరం అభినందనలు తెలుపుదాం. ఎందుకంటే కొంతమంది ఎంత ప్రోత్సహించినా చదవలేరు. అమ్మాయి చిన్న వయసులోనే ఎంతో శ్రద్ధగా 10వ తరగతి పూర్తి చేసి ఈ శృతిలయ మరిన్ని విజయాలు అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.